తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, మీడియా మిత్రులకి నమస్కారం. నేను మీ కొండోజు నరసింహాచారి విశ్వకర్మ. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో గోశాలల పేర్ల మీద వందల వేల గోవులను ఒకే చోట ఉంచి వాటికి సరి అయిన తిండి లేక చాలా గోవులు బక్క చిక్కిపోతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సేంద్రియ ఎరువులతోని పంటలు పండించాలన్నా, మందులు లేని తిండి మనం తినాలన్నా, స్వచ్ఛమైన పాలు మనం తాగాలన్నా అట్టి గోశాలలో ఉన్నటువంటి గోవులను ఒక్కొక్క రైతుకు రెండు గోవులు తీసుకునే స్తోమత ఉంటే రెండు, నాలుగు గోవులు తీసుకునే స్తోమత ఉంటే నాలుగు, వాటిని దత్తత ఇచ్చి పశు సంపదను పెంచమని చెప్పండి. చెప్పి రెండు గోవులు సాకుతున్న వాళ్లకు వాటిని మంచిగా నడిపి వాటికి సరి అయిన గ్రాసం వేసి మంచిగా మేపి ఎవరైతే సంపద పెంచుతారో వాళ్లకు సంవత్సరానికి ఇంత ఇష్టము అని చెప్పేసి ఒక గోవుకు ఐదు వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా, ఆ రకంగా రైతులకు దత్తత ఇచ్చి అట్టి గోవులను గో సంపద పెంచే విధంగా చూడాలి అని చెప్పేసి నేను విన్నవిస్తా ఉన్నా. గోశాలల పేర్ల మీద చాలామంది ఫ్రాడింగ్ చేసి విపరీతమైన డబ్బులు, కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వాళ్ళ సొంతాలకు వాడుకొని కూడా వాటికి సరి అయిన గాసం, సరి అయిన దాన పెడతలేరు. కొన్ని గోశాలలు సంపద కోసమే నడుపుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారాలున్నాయి. కొన్ని దేవాలయాల దగ్గర నడిపేటి మట్టుకు స్వచ్ఛందంగా నడుపుతా ఉన్నారు. అయినా సరి అయిన గడ్డి కానీ సరి అయిన గ్రాసం కానీ వాటికి దొరకడం లేదు. కాబట్టి రైతులకు అట్టి గోవులను దత్తత ఇస్తే మంచిగా అడవిలో తిరిగి మేత మేసి మంచిగా పుష్టిగా తయారైతాయి అట్టి గోవులు, గో సంపద కూడా పెరుగుతుంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఈ మధ్యలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గోశాలలు నిర్మిస్తాం అన్నట్టుగా కూడా విన్నాం మీడియాలలో. గోశాలలు నిర్మించే అవసరం లేదు. రైతులకు దత్తత ఇచ్చి వాళ్ళకు కొన్ని కండిషన్లు పెట్టి ఎవరైతే ఈ గోవులను మంచిగా మేపి సంపద పెంచుతారో వారికి ఎంఆర్ఓల చేతుల మీదుగా, కలెక్టర్ల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఉంటుంది. మీకు పారితోషికం ఇస్తాము, మీ పంటలకు అట్టి ఎరువుతో మంచిగా ఉంటుంది, గో పేడతో అగరబత్తీలకు సంబంధించిన బూడిద తయారు చేసి అమ్ముకోవచ్చు, ఆవు మూత్రం అమ్ముకోవచ్చు, ఆవు నెయ్యి అమ్ముకోవచ్చు, ఆవు పాలు అమ్ముకోవచ్చు, ఆవు పెరుగు అమ్ముకోవచ్చు అని చెప్పేసి దాంట్లో ఉన్న సంపదన కోసము వారికి శిక్షణ తరగతులు పెట్టి అన్ని గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు గోవులను దత్తత ఇచ్చినట్టయితే గోవుల సంపద, ఎడ్ల సంపద పెరుగుతుంది. అంతరించిపోతా ఉంది రోజు రోజుకు. కాబట్టి శంకర్పల్లి దగ్గర ఒక రెడ్డి గోశాల నడిపిస్తా ఉన్నాడు. గోవులు చాలా చనిపోతా ఉన్నాయి, వాటికి సరి అయిన గ్రాసం లేక. అట్లాంటి వాళ్ళకి చెప్పి రైతులకు దత్తత ఇచ్చే విధంగా చూడాలని చెప్పేసి నేను రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. రైతులకు ప్రభుత్వము, రాజకీయ పార్టీల నాయకులు, మీడియా మిత్రులు అవగాహన కల్పించి అందరు రైతులు ఈ రోజులలో వాళ్ళ దగ్గర ఉన్న ఎడ్లను, గోవులను అమ్ముకొని ట్రాక్టర్లు తెచ్చుకున్నారు. మీ దగ్గర ట్రాక్టర్లు ఉంటే ఉండనిగాక, కానీ గోవులను పెంచండి. గోవుకు మంచి గుణం ఉంటుంది. ఏ ఇంటి ముందరైతే గోవు ఉంటుందో ఆ ఇంటిలో ధనలక్ష్మి నిలిచి ఉంటుంది. ఆ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. వాటిని డైలీ పొద్దున సాయంత్రము చేతి పెట్టి ఇట్లా నిమరండి, మీకున్న రోగాలు అది తీసుకొని వదిలిపెడుతుంది అని చెప్పేసి అవగాహన కల్పించాలి. గోవులను దత్తత ఇవ్వాలి. దత్తత తీసుకునే విధంగా వాళ్లకు చైతన్య సదస్సులు నిర్వహించాలి గ్రామాల వారీగా. అప్పుడు గో సంరక్షణ పెరుగుతూ పెరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా గో సంరక్షణ పెరుగుతుంది. ఎవడో పరాయి రాష్ట్రం వాడు వచ్చి ఇక్కడ గోశాలలు పెట్టి గోశాలల పేర్ల మీద దోసుకునే అవసరం ఉండదు. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు బాగుపడతారు, రైతులకు జీవనోపాధి దొరుకుతుంది, రైతుల పంటలు మంచిగా ఉంటాయి. గోవు పాలు తాగాలి, గోవు నెయ్యి తినాలి, గోవు యొక్క పెరుగు తినాలి, ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి అవగాహన కల్పించాలి. అంతా కల్తీమయం అయిపోయింది.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, మీడియా మిత్రులు, యువజన సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ముందుకొచ్చి గోశాలలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు రైతులకు దత్తత ఇవ్వండి, రైతులు బ్రహ్మాండంగా నడుపుకుంటారు, వాటి పోషణ రైతులు చూసుకుంటారు అని చెప్పేసి అవగాహన కల్పించాలి. రైతుల గోవులను ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోకుండా కొన్ని కండిషన్లు పెట్టాలి. వాళ్ళతో ఒక బాండ్ పేపర్ రాయించుకోవాలి. మళ్ళీ వాటిపైన సర్వే ఉంటుంది. మీరు గోవులను అమ్మితే కేసులు అవుతాయి అని చెప్పి చెప్పాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అట్టి గోవులను తీసుకొని సంపద పెంచుతారు అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఇట్టి విషయంలో ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక్కొక్క గోశాలలో వేల గోవులు, వందల గోవులు కొట్టి వాటికి సరి అయిన తిండి దొరకక, సరి అయిన పోషణ లేక చనిపోతున్నాయి గోవులు, బక్క చిక్కిపోతా ఉన్నాయి. ఒకే చోట వేల గోవులు ఉంటే ఎవరికి కూడా ఫలితం లేదు వాటితో. కొంతమంది వారానికి ఒకసారి రెండు గడ్డి కట్టలు కొనుక్కోపోయి వేసి ఇన్ని శనిగలు పెట్టి మేము గో సంరక్షణ కులము అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. గోవులు మంచి ఆరోగ్యంగా ఉండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా, అన్ని గ్రామాలు సుభిక్షంగా ఉండాలన్నా ప్రతి గ్రామంలో గోవులు ఉండాలి, గో సంపదన ఉండాలి. కాబట్టి ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ దీనికోసం కంకణ బద్దులై రైతులను బాగుపడే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.